క్రమశిక్షణతో కూడిన విద్యను అలవర్చుకుంటే భావితరాలు ఉన్నత శిఖరాలను అధిరోహించడం ఖాయమని, నేటి తరం పిల్లలను అల్లారు ముద్దుగా చూసుకోవడం కారణంగా రాణించలేకపోతున్నారని ప్రముఖ మోటివేటర్ యాంకర్ సరస్వతి తెలిపారు. jangareddigudemలో వెంకటేశ్వర విద్యా సంస్థల నందు విద్యను అభ్యసించి కాకినాడ కైట్ ఇంజనీరింగ్ కళాశాలలో పీజీ పూర్తి చేసి దేశ విదేశాలలో ఉపాధి పొందిన వారితో కలిసి విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు ఆలంబన అనే అంశంతో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సినీ నటుడు Pradeep, J N T U vice chancellor professor K V S G Muralikrishna ముఖ్య అతిథులుగా విచ్చేశారు. వివిధ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధి పొందిన వారికి ప్రశంసా పత్రాలను వారి చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర విద్యా సంస్థల అధినేత సింగిరెడ్డి వెంకటేశ్వరరావు, శ్రీధర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేర్చుకోవాల్సిన అంశాలపై, తల్లిదండ్రులు వ్యవహరించాల్సిన పద్ధతులపై ఆమె అవగాహన కల్పించారు.
ఫేస్ కష్టం పెట్టమని చెప్పట్లేదండి, కష్టం తెలిసేలా చూడండి. ప్రపంచంలో వాళ్ళు ఏ మూల ఎక్కడికి వెళ్తారో ఎలా ఉంటారో తెలియదు కదా. వాళ్ళు మీ ముందర ఇక్కడ ఎలా జీవిస్తున్నారో చూడాలి కదా. వాళ్ళకి కొంచెం స్పేస్ ఇవ్వండి, వాళ్ళని ఎదగనివ్వండి, హాస్టల్స్కి పంపించండి, అక్కడ ఎలా ఉంటే అలా తిననివ్వండి. పిల్లలు కూడా మీరు రోజు పెట్టే టిఫిన్ని విసుక్కుంటారు కదా, రోజు ఇదేనా అంటారు కదా, ఆ పేచీలు పెడతారు కదా. ఒక చోటికి వెళ్తే ఎలా అడ్జస్ట్ అవ్వాలో తెలుస్తుంది. జీవితం అనేది ఎప్పుడు కూడా ఒక్కలా ఉండదు కాబట్టి కష్టం సుఖం తెలియాలి. కాబట్టి పిల్లలకి మీరు కొంచెం స్పేస్ ఇవ్వాలి పేరెంట్స్, ప్లీజ్ రిక్వెస్ట్. అలాగే పిల్లలు తల్లిదండ్రులు ఇచ్చారు కదా అని విచ్చలవిడితనం పనికిరాదు. ఆ ఇచ్చిన దాన్ని మీరు దుర్వినియోగం చేసుకోవాలి. సోషల్ మీడియా అనేది కంపల్సరీ ఎవరికైనా ఆయన చెప్పినట్టుగా ఒక ఫోన్ చూస్తే నీకు ప్రతిదీ కావాలి, ప్రాజెక్ట్కి గూగుల్ కావాలి, I know it, chat G P T కావాలి, everything you need that phone, కాదనట్లేదు. కానీ ఒక ఇన్ టైం, ఒక అవుట్ టైం, ఒక ఎంట్రీ టైం, ఒక ఎగ్జిట్ టైం పెట్టుకోండి. ఒక రీల్ చూడంగానే మీరు ఇలా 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 అంటూ ఉంటే ముప్పై నిమిషాలు, గంట, అరగంట అసలు ఫోన్ ఎందుకు ఓపెన్ చేసామో మనమే మర్చిపోతాం. పెద్దవాళ్ళకు కూడా ఈ సమస్య. కాబట్టి మన మీద మనం డిసిప్లిన్ అలవర్చుకోవాలి. ఇటువంటి సెల్ఫ్ డిసిప్లిన్ రావాలి అంటే మనకి మనమే చేసుకోవాలి. ఇప్పుడు అమ్మ లేపుతుంది ఐదింటికి, పొద్దునే లేపుతుంది, రేపు ఎక్కడో ఉంటాం, మనంతటి మనం లేవాలి. అమ్మకు తాపత్రయం, ఇది ఇవాళ ఇక్కడ నేనుంటే లేస్తోంది, రేపు పొద్దున ఎక్కడో ఉంటే లేస్తుందా లేదా, టైంకి మీటింగ్కి వెళ్తుందా, టైంకి ఎగ్జామ్కి వెళ్తుందా అనే టెన్షన్ అమ్మకుంటుంది. కాబట్టి ఇక్కడ మీరు ప్రూవ్ చేయండి, అమ్మ I can take care of myself, అమ్మ I can cook, అమ్మ I can get up myself, నేను లేవగలను, నేను చదవ చదవగలను, నేను నేను కుక్ చేయగలను, నేను నా బట్టల్ని మడతలు పెట్టుకోగలను. ఇలాంటివి అమ్మా నాన్నలకి వాళ్ళకి కొంచెం ప్రశాంతత ఇవ్వండి. పిల్లలు వాళ్ళు కోరుకునేది అదే. వాళ్ళు మీరు సంపాదించే లక్షలు, కట్టించే ఇళ్ళు, కార్లు కోరుకోరు తల్లిదండ్రులు ఎప్పుడు. మీరు ఎదగాలి, ఉన్నతంగా ఎదగాలి. మేం పడ్డ కష్టం మా పిల్లలు పడకూడదు, నేను చదువుకోలేకపోయాను నా పిల్లలు చదవాలి, వాళ్ళు ఏ విషయంలో కూడా వాళ్ళు కష్టపడకూడదు అనేదే ఆలోచన తల్లిదండ్రులు. మీరు నిచ్చెనెక్కుతారు, నిచ్చెనెక్కినప్పుడు కింద పట్టుకునేది తల్లిదండ్రులే. ఆ నిచ్చెన్ని గుర్తుపెట్టుకోండి.
ఎక్కడి నుంచి వచ్చావనేది గుర్తుపెట్టుకోండి. జంగారెడ్డిగూడెమా, ఆ చుట్టుపక్కల ఏ పల్లెటూరా నాకు తెలియదు. మన మనం పుట్టే ముందర మనకు తెలియదు. ఏ ఇంట్లో పుడతావా, పేదింట్లో పుడతావా, గొప్ప ఇంట్లో పుడతావా, ఏ కులంలో పుడతాం, మనం ఒక ఒక ఆడగా పుడతావా మగగా పుడతావా కూడా తెలియదు. అంటే ముందర everything is set by God. మన కోసం భగవంతుడు మొత్తం నిర్ణయం చేసి ఉంటాడు. కానీ పుట్టిన తర్వాత మాత్రం ఆ జీవితాన్ని ఆనందమయం చేసుకునే బాధ్యత మాత్రం మనదే. ఎలా చేసుకుంటాం? చక్కటి నాణ్యమైన జీవితం. మనం పుచ్చొంకాయలు వంక వంట చేస్తామండి. వంకాయలు కొనేటప్పుడు మనం పుచ్చొంకాయ, మంచొంకాయ, పుచ్చొంకాయ, మంచొంకాయలు ఏరమా? కనీసం ఫ్రిడ్జ్లో పెట్టి తీసింది కూడా మనం మళ్ళీ ఒకసారి చూసుకునేదే కట్ చేస్తాము. పుచ్చైతే మనం వాడం కదా. మరి అటువంటప్పుడు రేపు పొద్దున మనం పెద్ద కార్పొరేట్స్కి వెళ్తాము, వేరే సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఏరరా, వీళ్ళు పుచ్చు, వీళ్ళు కాదు, వీళ్ళు మంచి అని ఏరరా? మన నాణ్యత చూడ.